ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం గత జూలై ముప్పై ఒక తారీఖున ఏదైతే మోండా మార్కెట్ ఎస్కే జ్యువెలర్స్ దగ్గర ఒక కార్ పార్క్ కార్ ట్రాఫిక్ జామ్ విషయంలో నా తమ్ముడైన సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది ఆ హారం కొట్టడంలో మాటా మాటా పెరిగి ఎస్కే జ్యువెలర్స్ మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది దాని తర్వాత సాయికి సభడు వచ్చిన మా సాయి దాదాపు మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది దీని తర్వాత సాయిని సాయి దాదాని అరుణ్ గారిని మా టకరబసి వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకెళ్లి మరియు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళడం తీసుకెళ్లడం జరిగింది మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళందరూ కూడా వచ్చి మీకు మరియు మరోసారి చెప్తున్నా మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ గా నిలిచి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ చేపించింది కూడా వాళ్ళే మాతో పాటు మాతో పాటు వాళ్ళే ఇప్పుడు ఎస్సీ సంఘాలు బీసీ సంఘాలు నాయకులు అలాగా అలాగే తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియోలు చూసి చాలా భావోద్వేగానికి గురయ్యారో వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడరో మాతో పా వారితో పాటు ఇక్కడున్న పాక్ మార్కెట్లో మార్వడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి మే ఇది జరిగింది తప్పు ఒక వ్యక్తి చేసింది తప్పు కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం ఎంబడి ఉంటామని చెప్పి ఈ రోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది ఈ క్షమాపణ కోయడం దేనికి ఏదైతే బయట మారవడి సమాజ్ వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు బీసీలపై దాడి చేసిరని చెప్పిరో దానికి ఒక క్లారిటీ ఏంటంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు మరొడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు వారు పారస్భాయ్ గారు ష్యామో గారు వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి దేవ్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏదో విధంగా అయితే టకర పెద్దలు ఉన్నారో యాదన కానీ ధరమన కానీ శ్యామాన కానీ వీళ్ళందరూ కానీ ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ దర్జు చేపించి వాళ్ళకు అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతో ఉన్నారు మరీ ముఖ్యంగా బయట ఉన్న మారడ మీరు చెప్తున్నాం ఈ టగన బస్సు అనేది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మారడి వాళ్ళకు అందడండగా ఉంది ఏ రోజు కూడా ఒని డిస్టర్బ్ చేయలే ఏ రోజు కూడా ఒక మాట అనలేదు మేమంతా కలిసిమెలిసి ఉంటాం రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి అని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్ మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి అని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం కానీ మొత్తం మారవడి సమాజ్ని మాత్రం బద్లాం చేయకూరని ఒక చిన్న ఉదాహరణకి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కూడా నిలబడ్డారు అందుకే దయచేసి అందరూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో కొట్టిర్రా నైనా అని చెప్పి మాకు అండ దండగా నిలబడ్డరు వాళ్ళందరికీ ఒక క్లారిఫికేటేషన్ ఇవ్వడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది మేము నాలుగో రోజే పెడుతుండే కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది ఇది చాలా బర్నింగ్ అవుతుంది దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది దాని దిక్కేంచే సాయి గారు కానీ సాయిదాదా గారు కానీ అరుణ్ గారు కానీ ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా మనం అందరం కలిసిమెలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇప్పుడు మన అశోక్ గారు ఎవరైతే అభిషేక్ అతను కార్ జ్యువెలర్స్ వాళ్ళ అల్లుడు థర్టీ ఫస్ట్ లాస్ట్ మంత్ థర్టీ ఫస్ట్ ఆరం కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు నేను చెప్పిన నేను లోకల్ పర్సన్ ని నువ్వు అట్లా మాట్లాడకు నేను ఇక్కడే ఉంటా మీ వాళ్ళ పెద్దవాళ్ళని ఎవరు విలువ అదేనంటే కొంచెం గల్లీగా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను నేను రియాక్ట్ అయినా నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఊరితో ఏ విభద్దాలు లేవు ఇక్కడ నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ వానికి నేను చెప్పిన మీ వాళ్ళు ఎవరైనా ఉంటే విలువండి నేను మాట్లాడుతుంది అని అంటే ఇంతలో మామొచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది కొంచెం వేరే మాటలు మాట్లాడాడు ఇంతలో నేను మా మిత్రుల పిలిచిన ఇద్దరు అరుణ్కి ఇంకా సాయిదాకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసి అంతే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళకి ఎవరికి దీనిపైన అది లేదు దాని తర్వాత మా మిత్రులు వచ్చారు కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళ పైన కూడా దాడి చేశారు కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా దాడి చేయలేదు వాళ్ళకి ఎట్టి విధమైన సంబంధం లేదు వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ లేని వాళ్ళు వీళ్ళందరూ నాకు నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు నేను కూడా వాళ్ళందరూ తెలుసు కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం రియాక్ట్ అయింది కానీ వా నల్లుడు వా అల్లుడి పైన ఏదో దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు మీరు వీడియోస్ ఉన్నాయి అలా వాళ్ళే నా పైన దాడి చేసిరు కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే మా వాళ్ళు కూడా దాడి చేయలే అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యింది మా బ్రదర్ సాయిత కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా తెలంగాణ ఏమి ఒక్క నిమిషం నేను క్లియర్ చెప్తున్నా మేము సోషల్ మీడియా జరుగుతుందని మాత్రం మేము బాధ్యులం తిట్టిండు నేను హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఆయన తిట్టిండు అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా కానీ ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ అతనికి నేను తెలుసు నేను ఎవరో తెలుసు నేను తెలుసు తెలుసు కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయిన అందరికీ చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా నేను ఏ రోజు కూడా ఇదే ముందు రాలేదు ఎవరికి కాల్ కూడియలేదు నేను ఏది కూడా చెప్పలేదు మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కానీ ఇది ఈ విషయం మీద బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్ లో పెట్టుకున్నారు నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను ఎవర్ నేను కోర్టులో చూడ్కుంటా అంటున్నా కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు మా టకారా బస్సు టకారా బస్సు నివాసిని నాకు మా మిత్రులు అంతా మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి నిన్ను కొట్టలేదు బ్రదర్ నేను కొట్టలేదు నేను ఏడ కూడా ఆయన ఓకే నేను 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 ఆయన పైన చేయలేదు నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు ఓడని అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు అదే విధంగా మాట్లా గలీజ్ మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా అని కావాలని జరిగింది కాదు ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు ఆ పిల్లాడు కూడా నాకు గెలవదు నేను వాళ్ళు క్లియర్గా చెప్పినా నువ్వు నేను మా నేను ఇక్కడ తకారాబస్ నివాసిని మీరు క్లియర్ ఏమన్నా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడుతా అన్న మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు నన్ను కొట్టిండు వాడు ఆ స్పాట్లో అరే నా నా పోయి నేను వదిలే అని అంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి కానీ వాడు అట్లా అనలేదు వాడు వస్తే కొట్టడము మా తిట్టడము నన్ను తిట్టడము కొట్టినోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమర్థనం కోరుకుంటలేను బట్ పెద్ద వాళ్ళు सभी प्रेस वालों को नमस्कार ये जो घटना घटी है चोपने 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 ये छोटी तो आपका, आपका नाम आपका क्या एसोसिएशन में क्या है वो भी बोलो आई एम अशोक शेरमल जैन प्रेसिडेंट ऑफ पार्ट मार्केट ज्वेलर्स एसोसिएशन ये एक छोटी घटना रोड की घटना हुई है इसे एसोसिएशन का कोई संबंध नहीं है ये एक रोड पे जिस तरीके से गाड़ी आई है पीछे से कोई हारन मारा है उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो लेकिन बाजार के बस्ती वालों से आज हम हमारा ने सौ साल से हम मार्केट में है बस्ती वालों के ऊपर भी बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है सब बस्ती वाले हमारे साथ में हम मिल मिलजुल के रहते हैं हमेशा हमारे को कोई किसी से भी तकलीफ नहीं है ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है तो इसके लिए सो बैठ के बात करिए हो गया एसोसिएशन तरफ ना एम एक्शन అసోసియేషన్ నుంచి యాక్షన్ మేము మేము దిస్ ఇస్ రోడ్ ఫైట్ దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ మా దుగ్నంలో వచ్చేసి బంగారం ఇది ఉన్నాయి అది ఉన్నాయి అది ఏం కాలేదు ఇది ఉన్నాయి రోడ్ ఫైట్ దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ అవర్ కమిటీ వాట్ విల్ డూ దాట్ విల్ డిసైడ్ అది మేము డిసైడ్ చేస్తాం అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం దాని గురించి ఏం చేయాలి అది మాట తప్పు జరిగింది తప్పు జరగలేదు మనీ లేదు మామూలు జరిగిన దాంట్లో చాలా ఇది ఎక్కువైపోయింది మీడియాలో మీడియా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఇది బట్ అంత ఐడిది అవసరం కాలేదు వాళ్ళ ఒక్కల వల్ల మీ మార్వడి సమాజానికి చెడ్డ పేరు వచ్చింది లేకపోతే సోషల్ పెద్ద వైరల్ మారింది దాని మీద లేదు అట్లా ఏం లేదు ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు దానికి మాకేమీ లేదు ఇప్పుడు మీడియాలో ఎవరెవరు చూపిస్తున్నారు పెద్ద వ్యతిరేకత మా సభ్యుడే అయితే ఈ యొక్క సంఘటనలో జరిగినటువంటి ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు మీడియా మిత్రులకు అయితే ఈరోజు వాళ్ళ కుటుంబం ఎస్కే జెల్లర్స్ వాళ్ళ కుటుంబం కూడా ప్రత్యక్షంగా సోదరుడు స్థాయి మరియు వాళ్లకు బాధితులకు క్షమాపణ చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు మా సంఘం నుంచి మాది ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ మాలమాదిగల సంఘం ఏదైతే ఉందో మా తరఫు నుంచి కూడా మేము మా యొక్క వాళ్ళ యొక్క క్షమాపణ ఏదైతే పశ్చాత్తాపం ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాము దయచేసి ఈ యొక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సుభక్షంగా ఉండాలి ఈ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం ఈ యొక్క రాష్ట్రాన్ని శాంతియుతంగా పెట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము ఈరోజు స్వీకరిస్తున్నాం కాబట్టి దయచేసి ఈ యొక్క అంశంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటున్నాం వెయిట్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు అదే విధంగా క్షమాపణలు జై తెలంగాణ జై భీమ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్